Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36 అధ్యాయము మొదటి వచనంలోని రెండవ భాగము. వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. దేవుని భయము ఎవరికి ఉండదు అని ప్రశ్నించుకుంటే చేసే తప్పులను సమర్థించుకుంటూ ఆ తప్పుడు ప్రవర్తనలు, ఆలోచనలు సరి అయినవే, మేము చేసేది తప్పేమీ కాదు అని భావించి అహంకార గర్వముతో కంటికి పొరలు అంటారే, అలానే సత్యము ఎరగకుండా వారి జీవిత నడవడికి అహంకార గర్వము అనే పొరలు ఉండుట వలన ఆ గర్వము అహంకారము వారిలో దేవుని భయం లేకుండా బొత్తిగా లేకుండా చేస్తుంది. వీరు వారు తప్పుడు ఆలోచనలను నడవడిని సరిచేసుకోరు, సమర్థించుకుంటారు. దేవుని భయం లేనివారు విచ్చలై విడి జీవితాన్ని జీవిస్తారు. వీరిలో మనుషులను ధిక్కరించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. దీనత్వము ఉండదు, తగ్గించుకొనుట ఉండదు, మాట వినుట ఉండదు, లోబడుటను గౌరవించుటను, సత్యాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచనలు ప్రయత్నాలు ఏమాత్రమూ చెయ్యరు, కలిగి ఉండరు కూడా. ఈ విధముగా మాట్లాడితే వారు అనే మాట ఒకే ఒక్కటి, అదేమిటంటే మాకు అన్నీ తెలుసు, మేము చేసేది తప్పు కాదు అని జవాబిస్తారు. దేవుని యందు భయం కలిగి ఉన్న మన పితరుడైన అబ్రహాము తన క్రియ ద్వారా దేవుని యందు తనకున్న భయాన్ని, విశ్వాసమును కనపరిచాడు. ఎట్లాగంటే దేవునిచే పరిశోధించబడే కార్యక్రమంలోనికి దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఇందుకుగాను తనకు ఒక్కడయ్యున్న ఎంతో ప్రేమించుచున్న తన కుమారుడైన ఇస్సాకును తీసుకొని దహనబలిగా నర్పించుట కొరకు ఆజ్ఞాపించగా, దైవజనుడైనటువంటి అబ్రహాము అది గొప్ప భాగ్యముగా ఎంచుకొని తన కుమారుణ్ణి తీసుకొని దహన బలికి కావలసినటువంటి వాటన్నిటినీ తీసుకొని బయలుదేరాడు. ఎలాగంటే దేవుణ్ణి స్తుతిస్తూ, పాటలు పాడుతూ, దేవుణ్ణి ఆరాధిస్తూ తన కుమారుడైన ఇస్సాకు పుట్టినప్పుడు ఎలాంటి సంతోషముతో ఆనందముతో ఉన్నాడో అదే ఆనందము ఇంతకు ముందు కంటే మరింత జాగ్రత్తగా దేవుడు అబ్రహామును పరిశీలన చేస్తూ తన సేవకుడి వైపే తీక్షణంగా చూస్తూ పరీక్షిస్తున్నాడు. ఎందుకంటే ఇది ఐఏఎస్ కొరకైనటువంటి పరీక్ష కంటే పెద్ద పరీక్ష కాబట్టి. ఎక్కడన్నా అబ్రహాము తప్పు చేస్తాడా, నేను అబ్రహామును నమ్మాను, ఆ నమ్మకంలో నమ్మకంగా ఉండగలడా అని చివరి వరకు చూస్తూనే ఉండగా మన పితరుల తండ్రి దేవుడు చూపించిన స్థలానికి వెళ్ళనే వెళ్ళాడు. బలిపీఠమును కట్టాడు.
కుమారుణ్ణి దహన బలిగా అర్పించు కట్టెలను ఎంతో అందంగా చక్కగా పేర్చాడు. తాను కలిగి ఉన్న ఏకైక కుమారుణ్ణి, తాను ఎంతో ప్రేమిస్తున్న ఇస్సాకును తన నవ్వును బంధించాడు. బలిపీఠము మీద పేర్చిన కట్టెలపై ఉంచి తన నవ్వు అయిన తన కుమారుణ్ణి వధించటానికి తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, అప్పటి వరకు ఏకదృష్టితో అబ్రహాము వైపే తీక్షణంగా చూస్తున్న మన పరలోకపు తండ్రి పంపిన దేవుని దూత కంగారు పడుతూ పిలిచి ఆ కార్యక్రమాన్ని ఆపింది. నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి నాకియ్యటానికి వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడువని నేను నమ్ముతున్నాను అని తనకు భయపడిన తన సేవకుణ్ణి ఎంతగానో దేవుడు ఘనపరిచాడో మనము ఎరుగుదుము కదా. దేవునికి భయపడువారు ఇలానే ఉండగా మోషే సీనాయి కొండ దిగటం తడవు చేయుట జరిగిందని ప్రజలు తమకు చేసిన మేలులన్నీ మరచి వారికి ఇచ్చిన విడుదల మరిచిపోయి పోతపోసిన దూడను బంగారముతో చేసుకొని, ఓ ఇశ్రాయేలీలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అన్నారు. ఎంత భయంకరము, ఘోరమైన పాపము! మండుచున్న పొదలో మోషేతో మాట్లాడింది, ఓ ఇశ్రాయేలీలు, మిమ్మల్ని విడిపించుటకు తన దాసుని సిద్ధపరిచినది ఈ దూడ. ఓ ఇశ్రాయేలీలు, ఐగుప్తులో తెగుళ్ళు, సముద్రముని నీటిని రాసులుగా పోసి ఆరిన నేల మీద మిమ్మల్ని నడిపించినది, ఇలా ఎన్నో అద్భుతాలు చేసినది మీరు తయారు చేసుకున్న ఈ దూడేనా? ఈ విధముగా భక్తిహీనతతో దేవుని దృష్టి యందు భయము బొత్తిగా లేకుండగా ఇంచుమించు 3000 మంది కూలిపోయారు. దేవుని యందు భయము లేని వారి పరిస్థితి ఇది. వీరు అంతము చివరకు అగమ్య గోచరమే. నీవు తప్పు చేస్తూ నీవు చేసేది దేవోక్తియే అని నీ దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేకుండా నీవు చేస్తున్న పని ఏమిటి? నీ భక్తిహీనతతో దేవుని యందు భయము లేకుండా నీవు చేస్తున్న విగ్రహ సంబంధమైన ఆచారాలు కాదు. నీకోసం కొరడా దెబ్బలు తిని శరీరమంతా గాయములతో మొత్తబడింది. ఏ పాపము ఎరగని ఆ పావనీయుడు తన రక్తాన్ని చిందించినది దేవుని భయము లేకుండా నీవు చేయుచున్న ఆచార సంబంధమైన పనుల వలన దేవుడు నీ మీద అసహ్యపడకుండా ఉండాలనే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ఈ శుభోదయం ద్వారా మాట్లాడుతున్నాడు. నీవు చేసేది తప్పు కాదు.
ఇది దేవుని వాక్యమే అని వాక్య సత్యము ఎరగక భక్తిహీనతతో నీ దృష్టి ఎదుట దేవుని భయము లేకుండా నీ ప్రవర్తనను నీవు మార్చుకోవాలి. దేవుడు నీకు ఆయుష్ని ఇచ్చి పొడిగించినది మార్పు పొంది నీ జీవన శైలి ద్వారా ఆయన మహిమ పొందాలని. నీవు పాత వైఖరి కలిగి ఉంటే ఎలా? ఓ ఇశ్రాయేలీలు అన్నవారి పరిస్థితి చివరకు ఏమయ్యిందో నీ ఆలోచనలు మార్చాలి, నీ తలంపులు మారాలి. అప్పుడే నీ ప్రవర్తన నీవు మార్చుకోగలవు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. Amen, amen, amen.